పోగొట్టుకోబాకు.
దున్నపోతు కొబ్బరి ఒక గజ్జలు కడతారు చూడు కాళ్ళకి, అవి కట్టినట్టు ఉంటుంది.
పట్టు పట్టు. అయ్యి కాదు అయ్యా, సాయంత్రం పాల.
Happy Sriramanavami to all. ఆంతుంది ఇది కింద ఆంతుంది నేలకి.
పావని ఫోన్, పావని ఫోన్ చేశాడు.
హేత్విక వస్తుంది ఇప్పుడు, నన్ను చూసి ఎలా రియాక్ట్ అయిద్దో.
అయితే కళ్యాణ్ బయట ఉంది, పోమంటావా ఉండమంటావా?
బాగుందా? బాగున్నానా? ఏదో చెప్తున్నా
భలే ఉంది.
ఇట్లా
సో ఇక్కడ ఒక చిన్ని వినాయకుని టెంపుల్ ఉంటుంది. సో మెయిన్ టెంపుల్కి లైక్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళే ముందు అందరు ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజ చేసి మా వెళ్తారు. నెక్స్ట్ అక్కడికి వెళ్తారు. కంపల్సరీ ఇక్కడ పూజ చేసి మాత్రమే వెళ్తారు. సో ఇక్కడికి అందరం వచ్చాము.
ఉగాది రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి భజన స్టార్ట్ చేశారు. సో శ్రీరామనవమి రోజు కూడా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి భజన ఎండ్ చేశారు. On the way to temple ఊర్లో ఉన్న ప్రతి ఫ్యామిలీ షూర్గా టెంపుల్కి వస్తారు. ప్రదక్షిణం చేసే టెంపుల్లోకి వెళ్ళాలి కాబట్టి సో ఫస్ట్ ప్రదక్షిణం చేసాము గుడి చుట్టూ.
ఇక్కడ సీతారాముని వస్త్రాభరణాలతో అలంకరిస్తున్నారు. ప్రపంచంలో మోస్ట్ బిజియెస్ట్ పర్సన్స్ వచ్చేసి ఓన్ బిజినెస్ ఉండటం. నేను టెంపుల్కి వెళ్ళి వచ్చాను, ఇప్పుడు వెళ్తుంది పావని. సో శ్రీరామనవమి అంటే మెయిన్ ప్రసాదాలు వడపప్పు, పానకం. సో డిహైడ్రేట్ అవ్వకుండా మజ్జిగ కూడా ఇస్తున్నారు. మనం ప్రపంచంలో ఎక్కడున్నా ఫెస్టివల్ అనగానే ఊరికి రావాలనిపిస్తుంది కదా.
చెప్పండి.
మేము చెప్పమమ్మా, నువ్వు తాగుతుంటే మేము తీస్తాం. ఇప్పుడు కాంతారం తీస్తే ఉపయోగం ఏంది? ఇది కూడా తీయాలి.
ఎవరమ్మాయిరా? ఎవరమ్మాయి అమ్మాయి నువ్వు?
ఈ అమ్మాయి మీ వాళ్ళ అమ్మాయి అటు వచ్చింది, ఆ బటర్ బ్యాలెన్స్ వచ్చింది.
తంతం ఎగిరి తంతం.
Friend Shivabharathi aunty, Shivabharathi aunty, aunty పెళ్ళై four years అయింది. Cute couple, couple goals, couple goals.